హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో ఎండలు బాగా పెరిగిపోతున్నాయి కదండి, చాలా హీట్ ఎక్కువైపోయింది. మరి హీట్ని తట్టుకోవాలంటే మన బాడీకి ఎంతో కొంత చల్లదనాన్ని మనం ఇవ్వాలి కదా. అలా మన బాడీని చల్లబరచడానికి పూర్వీకులు వాడేటువంటి ragi java అండి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను సింపుల్గా. అదే విధంగా చేసుకొని మీరు కూడా తయారు చేసుకొని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసి తాగేసేయండి. మన పూర్వీకులు ఇది తాగడం వల్లే వాళ్ళ శరీరాన్ని కూల్గా ఉంచుకునే వాళ్ళు, అదేవిధంగా బలంగా కూడా ఉండేవాళ్ళండి. మరి అటువంటి రాగి జావాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఈ వీడియోలో రెండు రకాలుగా చూపిస్తానండి నేను ఈ జావాని. చూసేసేయండి, రెండు కూడా ట్రై చేసేసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల రాగి పౌడర్ వేసుకోండి. వేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసేసి దీన్ని బాగా మిక్స్ చేయాలండి. అంటే ఇలా ముందే మనం మిక్స్ చేసుకోవడం వల్ల ఇది లమ్స్ రాకుండా ఉంటుందన్నమాట. అంటే మనకు గడ్డలు కట్టకుండా రావాలంటే ఫస్ట్ ఇలా పిండిని ఒక గిన్నెలో తీసుకొని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. మీకు ఇంకా ఓపిక ఉంటే ఇది మనం ముందు రోజు నైటే ఇలా నానబెట్టేసి పెట్టేసుకోవచ్చండి. నైట్ మొత్తము ఇంకా చల్లదనాన్ని ఇస్తుంది ఇది శరీరానికి. ఓపిక ఉంటే అలా చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో నేను ఇది పెద్ద గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. మనం రాగి పిండి 2 స్పూన్లు తీసుకున్నాం కదా, అది ఒక గ్లాసు ఒక స్పూన్కి సరిపోతుందన్నమాట. ఇలా తీసుకొని వాటర్ని బాగా వేడి చేయాలి. వాటర్ బాగా వేడైన తర్వాత ఇలా మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి మిక్చర్ ఉంది కదా, అది మొత్తం దీంట్లో వేసేసి బాగా బాయిల్ చేయాలండి. ఇలా రాగి పిండి వేసిన తర్వాత ఇలా బాగా కలుపుతూనే ఉండండి, లేకపోతే లమ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా బాగా మిక్స్ చేస్తూనే ఉండండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్ పెట్టకండి. ఈ విధంగా బాగా ఉడికించేసేయండి. ఇది మనం ఉడికించడంలోనే ఉంటుందండి. ఇది సరిగా ఉడకలేదనుకోండి కడుపు నొప్పి వస్తుంది. కాబట్టి బాగా ఉడికించేసేసేయండి. ఇది ఉడికించడానికి దాదాపు నాకు 15 నిమిషాలు టైం పట్టిందండి. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోండి. చక్కెర అయినా వేసుకోవచ్చు, లేదా మీరు కావాలనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. బెల్లం ఇంకా హెల్దీ కదా. నా దగ్గర బెల్లం లేదు, మీరు కావాలంటే బెల్లం వేసుకోండి. బెల్లం కూడా వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలిపేసేయండి. చూడండి, ఈ విధంగా వస్తుంది కన్సిస్టెన్సీ. ఈ విధంగా వస్తే ఇప్పుడు మనకు రాగి జావాలో ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి ఇందులో పాలు వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్పు పాలు వేస్తున్నానండి. ఇది ఫుల్ క్రీమ్ పాలండి. ఇలా మీగడ ఉన్న పాలు వేసుకుంటే మనకి ఇంకా టేస్టీగా వస్తుంది కాబట్టి ఇలా వేసి 2 నిమిషాలు చేసేస్తే మనకు ragi java రెడీ అయిపోతుంది. ఇది ఒక టైప్ ఆఫ్ ragi java అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. మీరు కావాలనుకుంటే దీన్ని ఇలాగే వేడిగా అయినా తాగేయచ్చు, లేదా చల్లగా కావాలనుకుంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేసి చల్ల చల్లటి ragi java తీసుకొని తాగేసేయచ్చండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు సెకండ్ టైప్ చూద్దాము. దీనికి కూడా ముందుగా మనం ఇలా రాగి పిండి ఒక స్పూన్ తీసుకోండి. తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసి సేమ్ మనం ముందు కలుపుకున్నట్టుగానే బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా లమ్స్ లేకుండా బాగా నీట్గా మిక్స్ చేయండి. దీనికి కూడా మనము కావాలంటే ముందు రోజు నైటే ఇలా నానబెట్టేసుకోవచ్చండి. లేదా టైం లేదంటే నానబెట్టి కనీసం ఇలా ఒక 15 నిమిషాలు వదిలేయండి. తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ రాగిపిండి తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ తీసుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న రాగిపిండి మిక్చర్ని ఇందులో వేసేద్దాము. వేసేసిన తర్వాత బాగా కలిపేసేయాలి, లమ్స్ ఫామ్ అవ్వకుండా. మీడియం ఫ్లేమ్లోనే బాగా బాయిల్ చేద్దామండి. కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు బాయిల్ చేయాలండి. చూడండి, ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంతకుముందు మనం షుగర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేసి బాగా కలిపేసేయండి. ఇది సెకండ్ టైప్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు దీంట్లో కావాలనుకుంటే మనము మజ్జిగ అయినా వేసుకోవచ్చండి. పెరుగుని కొంచెం బాగా మిక్స్ చేసేసి కొంచెం పల్చగా కాకుండా మజ్జిగ కొంచెము జారుడుగా అలా చేసుకొని మజ్జిగ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలాగే అయినా తాగేయచ్చు, బాగుంటుంది. నేను పైన కొంచెం ఆనియన్ వేసాను, మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసేయండి. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.